హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Akkineni Nageswara Rao, వాణిశ్రీల కాంబినేషన్లో కె.ఎస్. ప్రకాశరావు దర్శకత్వంలో తెరకెక్కిన క్లాసిక్ చిత్రం ప్రేమనగర్. 1971లో విడుదలైన ఈ సినిమా టాలీవుడ్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. కోడూరి కౌసల్యా దేవి నవల ఆధారంగా నిర్మించిన ఈ చిత్రం ఏఎన్నార్ కెరీర్లో ప్రత్యేక స్థానాన్ని పొందింది. సినిమా విజయం వెనుక అనేక ఆసక్తికర విషయాలున్నాయి. అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ జంటగా కె.ఎస్. ప్రకాశరావు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ప్రేమనగర్. ప్రతి సినిమాతో ఏదో ఒక ట్రెండ్ను టాలీవుడ్కు పరిచయం చేస్తూ వచ్చారు ఏఎన్నార్. ఈ సినిమాతో కూడా సరికొత్త చరిత్ర సృష్టించారు అక్కినేని. కోడూరి కౌసల్యా దేవి రాసిన ప్రేమ్నగర్ నవల ఆధారంగా సినిమా తెరకెక్కించారు. ఈ నవలను ఓ డిస్ట్రిబ్యూటర్ తీసుకుని దాన్ని స్క్రిప్ట్గా డెవలప్ చేయించి అక్కినేనికి ఇచ్చారు. అక్కినేని నాగేశ్వరరావుకి ఇలా స్క్రిప్ట్లు చదివే అలవాటు మొదటి నుంచి లేదు. దాంతో తన భార్య అన్నపూర్ణకు అది ఇచ్చి చదవమన్నారట. ఆ స్క్రిప్ట్ చదివి వినిపించిన అన్నపూర్ణమ్మ, ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది, దేవదాసు తరువాత ఆ స్థాయిలో ప్రేమనగర్ ఆడుతుంది అని చెప్పారట. కమర్షియల్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి అని చెప్పడంతో ఈ సినిమాకు అక్కినేని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఎన్నో అవాంతరాలు దాటుకుని 6 నెలలకు పైగా షూటింగ్ జరుపుకున్న ప్రేమనగర్ సినిమా 1971 సెప్టెంబర్ 21న రిలీజ్ అయింది. భారీగా ఆస్తులు కలిగి జమీందారు కుటుంబానికి చెందిన రెండవ కుమారుడు కళ్యాణ్ ఎప్పుడూ మందు తాగుతూ, అమ్మాయిలతో జల్సా చేస్తూ ఎంజాయ్ చేస్తుంటాడు. ఇక ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్న మిడిల్ క్లాస్ అమ్మాయి లత తల్లి లేదు, తండ్రి, అన్నదమ్ములు ఇద్దరు, తోడబుట్టిన అక్కతో కలిసి ఉంటుంది. లత తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎయిర్ హోస్టెస్ జాబ్ నుంచి బయటకు వచ్చి వేరే జాబ్ చూసుకోవాలి అనుకుంటుంది. సరిగ్గా అప్పుడే ఆమె కళ్యాణ్కి సెక్రటరీగా చేరుతుంది. ఇక ఆమెను కూడా అందరూ ఆడవారిలా భావించిన కళ్యాణ్ ఆమెను తన గెస్ట్ హౌస్కు రమ్మంటాడు. కళ్యాణ్ తాగుడు వల్లే ఇలా అయ్యాడు కాబట్టి ఆ అలవాటు మాన్పిస్తానని హీరో తల్లికి మాటిస్తుంది లత. ఈ క్రమంలో కళ్యాణ్తో తాగుడు మార్పించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ అవేమీ ఫలించవు. ఓ రోజు అతని నుంచి గ్లాస్ లాగేసుకుంటుంది. బాటిల్ పగలగొడుతుంది. దాంతో కోపం తట్టుకోలేక లతను గాయపరుస్తాడు కళ్యాణ్. అప్పటినుంచి తాగుదామని ప్రయత్నం చేసిన ప్రతిసారీ లత గాయం గుర్తుకు వస్తుంది. ఇక తన మందు సీసాలన్నీ పగలగొట్టి లతకి ఇక తాగనని మాట ఇస్తాడు హీరో. ఆ తర్వాత కళ్యాణ్ లతను గాఢంగా ప్రేమించడం మొదలుపెడగాడు. కళ్యాణ్, లత ప్రేమించుకోవడం గమనించిన కళ్యాణ్ అన్న కేశవవర్మ తన తల్లితో కలిసి వీరిద్దరిని విడదీయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. వీరి మధ్యలో విభేదాలు సృష్టిస్తారు. లతపై దొంగతనం నింద వేసి బటకు పంపిస్తారు. కళ్యాణ్ కూడా ముందు ఈ విషయానికి నమ్ముతాడు. ఆ తరువాత అసలు విషయానికి తెలిసి లతకు క్షమాపణలు చెబుతాడు. కాని ఆమె క్షమించదు. ఆ బాధతో మళ్లీ తాగడ మొదలుపెట్టి అనారోగ్యం పాలు అవుతాడు కళ్యాణ్. అటు లతకు పెళ్లి కుదురుతుంది. ఇటు కళ్యాణ్ పరిస్థితి దారుణంగా మారుతుంది. ఈ పరిణామాల మధ్య వీరు కలుసుకుంటారా? కథ క్లైమాక్స్ ఏంటి? ఇండస్ట్రీలో ఎన్నో ప్రేమ కథలు వచ్చాయి. కానీ ప్రతి సినిమా ఏదో ఒక ప్రత్యేకతను చాటుకుంటూ వచ్చింది.
ప్రేమ కథలు, విరహ కథలతో ఎక్కువగా సినిమాలు చేసిన అక్కినేని ప్రతి సినిమాకు కొత్తగా ఏదో ఒకటి ప్రయత్నం చేసేవారు. ఈ సినిమాలో కూడా అంతే. జమీందారు, మధ్యతరగతి అమ్మాయితో ప్రేమలో పడటం, కుటుంబంలో ఉన్న వ్యక్తుల వల్ల అపార్థం చేసుకోవడం, ఆ తరువాత ఆమె కోసం ఆరాటపడటం. ఈ కథలో ఎన్నో ట్విస్ట్లు దాగా ఉన్నాయి. ప్రతి సీన్ ఆడియన్స్ను అలరిస్తుంది. ఏఎన్నార్ ప్రేమ సన్నివేశాలకైతే ఆయన ఫ్యాన్స్ ఫిదా అవ్వకుండా ఉండలేరు. చదువుకుని ఉద్యోగం చేసే అమ్మాయి ఆత్మాభిమానం ఎలా ఉండాలి, ఎలా ఉంటే సమాజంలో నెట్టుకురాగలం అనే విషయాన్ని వాణిశ్రీ చేసిన లత పాత్రలో అద్భుతంగా చూపించారు. కుటుంబంలో ప్రేమానురాగాలు ఎలా ఉంటాయి అనే విషయానికి చెబుతూనే ఒకరు స్వార్థంగా ఆలోచించినా చాలు, ఆ ఫ్యామిలీ విడిపోయి ముక్కలు అవ్వడానికి అనే నిజాన్ని చూపించే ప్రయత్నం చేశారు. ప్రేమనగర్ సినిమాలో ప్రతి సన్నివేశం ఒక ఆణిముత్యమని చెప్పాలి. ఎక్కడ బోర్ కొట్టించకుండా ప్రతి సీన్ను అప్పటి జనరేషన్కు లింక్ పెడుతూ ఆ వెయిట్ తెలిసేలా రాశారు ఆత్రేయ. అందుకే ప్రేమనగర్ ట్రెండ్ సెట్టర్ అయింది, ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ప్రేమ కథలకు జీవం పోయాలంటే అది అక్కినేని నాగేశ్వరరావుకి మాత్రమే సాధ్యం. ఆయన చేసిన పాత్రల్లో మరెవరినీ ఊహించుకోలేము. ఆయన ఒకే విధమైన పాత్రల్లో ఎన్నో సినిమాలు చేశారు. కానీ ఆ సినిమాలన్నీ బ్లాక్బస్టర్ హిట్స్గా నిలిచాయి. దేవదాసు, ప్రేమనగర్, ప్రేమాభిషేకం ఇలాంటి సినిమాల్లో అద్భుతమైన పాత్రలు. ఒకదానికి మరొకటి పోలిక లేకుండా వేరియేషన్ చూపించడంలో అక్కినేని సక్సెస్ అయ్యారు. అందుకే ఆ సినిమాలు, అక్కినేని పాత్రలు చిరస్మరణీయం అయ్యాయి. ఇక ప్రేమ్ నగర్ విషయానికి వస్తే ఈ సినిమా అంతా హీరో హీరోయిన్ మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. దాంతో ఆ వెయిట్ను అక్కినేని, వాణిశ్రీ మాత్రమే ఎక్కువగా మోశారు. ఈ సినిమాలో పిల్ల జమీందారు కళ్యాణవర్మగా అక్కినేని పలికించిన హావాభావాలు, లత పాత్రలో వాణిశ్రీ నటన, ఆమె ఆహార్యం అద్భుతం. ఇక ఇతర పాత్రల్లోనటి ఎస్వి రంగారావు, గుమ్మడి, వరలక్ష్మి, రాజబాబు, కైకాల సత్యనారాయణ, రమప్రభ ఇలా సీనియర్ నటీనటులు ఎంతో మంది ఉన్నారు. కానీ సినిమా అయిపోయే వరకు అందరి కళ్ళు అక్కినేని వాణిశ్రీ చుట్టే తిరుగుతుంటాయి. అక్కినేని టాలీవుడ్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచారు. తెలుగు సినీ పరిశ్రమకు వెస్ట్రన్ స్టెప్పులు నేర్పిన హీరోగా అక్కినేని రికార్డు క్రియేట్ చేశారు. ప్రేమనగర్లో పాటలకు ఏఎన్నార్ స్టెప్పులు తోడై అక్కినేని అభిమానులకు ఉర్రూతలూగించాయి. ఇక ఈ సినిమాలో ఎయిర్ హోస్టెస్ పాత్ర కొత్త ప్రయోగం. అప్పటి వరకు అలాంటి పాత్రను ఏ సినిమాలో చూపించలేదు. అంతేకాదు ఈ పాత్రలో వాణిశ్రీ హెయిర్ స్టైల్ కొత్త ట్రెండ్ను సృష్టించింది. మోచేతులు దాటేవారకు జాకెట్టు, డిఫరెంట్గా చీరకట్టు. ప్రేమ్నగర్ సినిమాతో ఆ రోజుల్లో తెలుగువారికి కొత్త ఫ్యాషన్ పరిచయం అయ్యింది. ఈ హెయిర్ స్టైల్ ఇక్కడిది కాదు. ఆస్పీ అనే హెయిర్ డ్రెస్సర్ను ఇంగ్లండ్ నుంచి రప్పించి ఈ విధంగా కొత్త ఫ్యాషన్ను టాలీవుడ్కు పరిచయం చేశారు. ఆ రోజుల్లో ఎయిర్ హోస్టెస్ తలగోపురంలా ముడివేసిన జుట్టుతో డిఫరెంట్గా ఉండేది. ఆ జుట్టుముడి వేసుకోవడం వాణిశ్రీకి చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ అంత ఇబ్బంది పడ్డందుకు ఆ తరువాత అది ఫ్యాషన్గా మారి వాణిశ్రీ హెయిర్ స్టైల్గా ప్రచారం జరిగింది. ప్రేమనగర్ సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఈ సినిమా పాటలు మరో ఎత్తు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్గా నిలిచిన పాటల లిస్టులో ప్రేమనగర పాటలు కూడా పక్కాగా ఉంటాయి.
ఆత్రేయ సాహిత్యానికి మహదేవన్ ఇచ్చిన మ్యూజిక్ అద్భుతంగా పనిచేసింది. మరీ ముఖ్యంగా మనసుగతి ఇంతే, లే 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 లేలేలే నా రాజా, లేలే నా రాజా, తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా, ఎవరికోసం ఎవరికోసం నేను పుట్టాను ఈ లోక నవ్వింది, ఎవరో రావాలి. ఇలా ప్రేమ్ నగర్ పాటలన్నీ అప్పటి యువతను ఉర్రూతలూగించాయి. ఇప్పటికీ ఎక్కడో ఒకచోట వినిపిస్తూనే ఉంటాయి. ఎన్నో సినిమాల్లో ప్రేమ్ నగర్ పాటలను రీమేక్ చేసి కూడా వాడుకున్నారు. ప్రతి సినిమాను మార్నింగ్ షో చూసే రామానాయుడు ఈ సినిమా విషయంలో భయంతో హోటల్ గదిలో తలుపులు వేసుకుని ఉండిపోయారట. సినిమా హిట్ అయిన తరువాత ఆయన స్టాఫ్ వెళ్లి తలుపు తట్టి విషయానికి చెప్పాక బయటకు వచ్చారట. అంత ఉత్కంఠరేపిన ప్రేమనగర్ సినిమా సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్నీ కాదు. 34 ప్రింట్లతో రిలీజైన ఈ సినిమా 15 లక్షల బడ్జెట్ నిర్మిస్తే ఒక్క తెలుగులోనే దాదాపు 50 లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమాను వెంటనే తమిళంలో కూడా నిర్మించారు రామానాయుడు. తమిళంలో Vasantha Maaligai టైటిల్తో 1972 నిర్మించగా అందులో వాణిశ్రీ, Sivaji Ganesan జంటగా నటించారు. ఈ సినిమాలో హీరో వెంకటేష్ బాలనటుడిగా కనిపించారు. అయితే తమిళంలో రెండు క్లైమాక్స్లతో ఈ సినిమా రిలీజ్ అయింది. ఒక క్లైమాక్స్లో హీరో మరణిస్తాడు. ఈ సినిమా బీసీ సెంటర్స్లో అద్భుతంగా ఆడింది. ఇక ఇదే సినిమాను హిందీలో Rajesh Khanna, హేమమాలిని జంటగా రామానాయుడు నిర్మించారు. అక్కడ కూడా అద్భుత విజయం సాధించింది. మూడు భాషలలో ముగ్గురు వేర్వేరు సాంకేతిక నిపుణులతో తీసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. బాక్స్ ఆఫీస్ వద్ద అర్ధరాత్రి పావు తక్కువ 2 కోట్లు వసూలు చేసింది. ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన D. రామానాయుడుని ప్రేమనగర్ రక్షించింది. ఒక థియేటర్లో 750 రోజులకు నడిచి రికార్డు క్రియేట్ చేసింది ప్రేమ్నగర్.